వాస్తు ప్రకారం ముఖ్యంగా చిలకమర్తి వాస్తుశాస్త్రం అనేటువంటి గ్రంథాన్ని ఆధారంగా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. వాస్తు ప్రకారం ఒక ఇంటిలో ముఖ్యంగా పడక గదిలో పూజా మందిరం ఉండకూడదు. పడక గదిలో మంచం ఉన్నటువంటి చోట పూజా గది వంటివి ఉండకుండా ఉండేటట్టు చూసుకోవాలి. పూజ గది మన యొక్క పడక గది కాకుండా వేరే గదిలో ఉన్నట్లయితే అది శుభ ఫలితాలను ఇస్తాయి. పూజకి ప్రత్యేకంగా గది ఉండడం ఉత్తమం. అలా కుదరని పక్షంలో హాలులో అయినా కిచెన్లో అయినా ఇబ్బంది లేదు, కానీ మన పడుకునేటువంటి పడక గదిలో పూజా మందిరం ఉండకుండా చూసుకోవాలని సూచిస్తున్నాను.